పదేళ్లుగా బీఆర్ఎస్ నాయకులు రాష్ట్రానికి చేసింది ఏమీ లేదని విమర్శించారు మంత్రి Seethakka. ప్రజాపాలన మొదలైన రెండో రోజు నుంచి కాంగ్రెస్ సర్కారుపై అక్కసు వెళ్లగక్కుతున్నారని మండిపడ్డారు. అధికారం పోయిందనే బాధ తప్ప ప్రజలపై బీఆర్ఎస్ నాయకులకు ఎటువంటి ప్రేమ లేదన్నారు. ప్రజాపాలనలో అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేయాలనే సంకల్పంతో సీఎం రేవంత్ రెడ్డి పనిచేస్తుంటే ఓర్వలేకపోతున్నారని అన్నారు. ఆడబిడ్డలను అడ్డగోలుగా ట్రోలింగ్ చేస్తున్న బీఆర్ఎస్ నేతలకు శాపాలు పెట్టారు మంత్రి. లగచర్లలో బీఆర్ఎస్ నాయకులతో అల్లర్లు సృష్టించాలని కేటీఆర్ ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు Seethakka.
మేము అధికారంలోకి వచ్చిన నాటి నుంచి తెల్లారి నుంచే మేము చేసే ప్రతి కార్యక్రమాన్ని అడ్డుకోవడమే బీఆర్ఎస్ పార్టీ లక్ష్యంగా పెట్టుకున్నది. ఉచిత బస్ అంటే అది అడ్డుకున్నారు, అదే విధంగా ఉద్యోగాలు ఇస్తుంటే అది అడ్డుకున్నారు. డిఎస్సి వేస్తే వద్దు వద్దు అన్నారు, గ్రూప్ 2 వేస్తే వద్దు అంటారు, ఏ ఉద్యోగాలు పెట్టిదామన్నా వద్దు అంటారు, మళ్ళీ ఏం ఉద్యోగాలు ఇచ్చారని మళ్ళీ ఇట్లా అంటారు. ఇవాళ కంపెనీలు వస్తలేవు, కంపెనీలు అన్ని మర్రిపోయినాయని అప్పుడు అన్నారు. ఇవాళ కంపెనీలు తేవడానికి భూసేకరణ పోతే అడ్డుకుంటున్నారు, అధికారాలను కొడతా ఉన్నారు. ఈ విషయంలో బదనమైనని వాళ్ళ యొక్క కార్యకర్తలతోటి రకరకాలుగా దుష్ప్రచారం చేయిస్తున్నటువంటి పరిస్థితి కూడా చూస్తా ఉన్నాం. ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వంలో వేల ఎకరాలను ప్రజల అన్ని కూడా గుంజుకొని కబ్జా చేశారు. కానీ ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ అలాంటిది కాకుండా పారదర్శకంగా మరి ఎవరి భూమి అయితే